ఎవరు కావాలి ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యి ఎవరి వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అనుకుంటా నేను నిండానే వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికిమాల్ ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు సన్నీలియన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటుంది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీయే ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో చేయడానికి వస్తుంది సరే అన్న నేను బయట ట్యాంక్ కట్టే చూస్తా సరే సరే no nah, no nah. nah, nah. ఇంకా చెత్తమైనా ఉందా అన్న చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేయి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అనేది ఒక నీట్ చెప్లో చూచింది అది మనిషి క్రియేట్ చేయలేదు ఒక పట్టు ఏందన్నా ఎప్పుడు దుల్పుడు తుడుచుకోడనా క్రియేట్ చేయలేదు నువ్వు నీ ఓనర్ బయటికి పోరా ఆడి పైనుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు ఎన్ని కూడా ఫాలో అవుతావా అన్న ఈ ఏ ఊకో అన్న అట్లానే అంటారు కానీ అడేం వాగుతాడా అని చూస్తారు ఏ మాట కాష్టపన్నాడు అది మటుకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లానే బ్రతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్లు కడడానికి పైప్ ఏంటంటే సరే మెట్లు కడవడానికి పైప్ అడిగాడు సార్ ఎరా ఇవాళ ఎందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి యాదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు మూసలు నాకు భయం అవుతుంది బ్రో కాఫీ టూ కాఫీ ఓకే సార్ ఒకసారి టూ సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్లో చూపించుకున్నాడు న్యూస్ రూమ్లోనా దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లమ్ ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయొచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు టూ ఎంక్ కదా అప్పుడే పెళ్లి చేసుకుంటారా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు వెళ్ళి అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీ క్యాష్ ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులంగోడలు పగలు కొట్టాలి క్యాస్ట్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ ఇస్తుంది తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కనీన్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్స్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి కదా నాకు భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకు దా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టొద్దా సరే పదా ఏరు వీళ్ళు వెళ్ళిపోయారు సార్ ఎందుకు సార్ వరంగల్ వెళ్ళొస్తా ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే వస్తానమ్మ సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను నీకు సారీ చెప్దామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద చేసావు ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివే బట్ లవ్ షుడ్ నాట్ హర్ట్ జరగాలి అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీది మీరు నీతులు చెప్పినందుకు మాత్రాన వాడు కన్విన్స్ అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్లో పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్ లో సారీ సార్ సారీ సార్ ఏది న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రశ్నించడానికి కాదు జీతాలు తీసుకునేది నువ్వేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు హలో సారీరా మిమ్మల్ని తిట్టాలని కాదు యాక్చువల్లీ ఐఎమ్ సారీ సార్ అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను నేను ఎందుకు తిరిగి వచ్చి ఉంటాను మాధవ హానెస్టీ మోర్ బ్యూటిఫుల్ దెన్ సెక్స్ మందు సిగరెటే కాదు మాధవ మనుషులు కూడా వ్యసనమే నేను నీతోనే ఉండిపోతాను మాధవ ఇక్కడే జాబ్లో జాయిన్ అయిపోతాను లెట్స్ లీవ్ ద రిలేషన్ టు టైం